హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel sravs from bezawada. నేను మీ స్రవంతి అండి. ఈ రోజు వచ్చేసరికి ఒక రెండు పార్సిల్స్ వచ్చేసాయి. అవి ఏంటి అని అనుకుంటున్నారా? మిమ్మల్ని ఎక్కువగా వెయిట్ చేయించనండి, చెప్పేస్తాను. నేను నా shopping videos కోసం ఉపయోగపడతాయి అని చెప్పేసి నేను jewellery షాపింగ్ అయితే చేసేసానండి. బడ్జెట్ ఫ్రెండ్లీ jewellery అన్నమాట. వన్ గ్రామ్ గోల్డ్ ప్లేటెడ్ వస్తాయండి. ఒక్కొక్కటి ఒక్కొక్క యూనిక్ డిజైన్స్, trending డిజైన్స్ అండి. అసలు అన్నీ కూడా చాలా బాగుంటాయి. వెరీ వెరీ రీజనబుల్ ప్రైజెస్లో అన్నమాట. నేను uma collections అనే పేజ్ నుంచి అయితే తీసుకున్నానండి. వీళ్ళు నాకు ఎప్పటి నుంచో పరిచయం అనమాట. వీళ్ళ దగ్గర క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. సో అందుకని చెప్పేసి నేనైతే jewellery ఆర్డర్ చేశాను. నేను ఏమేమి ఆర్డర్ చేశానో, ఎలా ఉన్నాయి అనేది కూడా మీకు వన్ బై వన్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చూడండి, ప్రైజెస్తో సహా. ఇప్పుడు వచ్చేసరికి ఫస్ట్ సెట్ అండి, కంటే మోడల్ అన్నమాట. చాలా trending లో ఉంది కదా ఇది. విత్ ఇయర్ రింగ్స్తో వస్తుందండి. చాలా బాగుంటుంది. మనకి లుక్ వైజ్ అయితే ఇలా ఉంటుందన్నమాట. గ్రీన్ కలర్, వైట్ కలర్ పెర్ల్స్తో అయితే వచ్చేస్తుంది అనమాట. ఇయర్ రింగ్స్ కూడా మీడియం సైజ్ వచ్చేస్తాయండి. మామిడి పిందె షేప్లో ఉంటాయి ఇయర్ రింగ్స్. అండ్ కంటే మోడల్ నెక్లెస్కి లాకెట్ కూడా వచ్చేసి మనకి మామిడి పిందె షేప్లో ఉంటుందన్నమాట. ఇయర్ రింగ్స్ కూడా మనకి గ్రీన్ అండ్ వైట్ పర్ల్స్ అనేవి హ్యాంగింగ్ చేశారండి. చాలా బాగుంది లుక్ కూడా. మీకు దగ్గర నుంచి కూడా చూపించాను కదా. ఇది ప్రైస్ వచ్చేసరికి just six ninety nine plus షిప్పింగ్లో వచ్చేసిందండి. మీకు కావాలంటే స్క్రీన్ మీద నెంబర్స్ ఇస్తాను కదా, మీకు ఏది నచ్చినా కూడా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. అంతేకాదండి, మీకు వీడియో డిస్క్రిప్షన్లో మీకు వాళ్ళకు వచ్చేసరికి ఇన్స్టాగ్రామ్ అండ్ అలాగే యూట్యూబ్ ఛానల్, వాట్సాప్ గ్రూప్ అన్నీ కూడా ఉన్నాయండి. WhatsApp group link, Insta link అయితే ఇస్తున్నాను డిస్క్రిప్షన్లో. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు జాయిన్ అవ్వండి. ఫర్దర్ అప్డేట్స్ అనేవి వస్తూ ఉంటాయండి మీకు రోజు కూడా. అంతేకాదండి, గివ్ అవేస్ కూడా ఉంటాయి మీరు జాయిన్ అయ్యారంటే. ఇది వచ్చేసరికి సెకండ్ మోడల్ అండి. కాంబో సెట్ వస్తుంది ఇది. కాంబోలో ఫస్ట్ మోడల్ అన్నమాట. చూడండి, పక్కన సైడ్ వచ్చేసరికి మీకు వెంకటేశ్వర స్వామి నామాల్లాగా కనిపిస్తున్నాయి కదా, కాదండి, పికాక్స్ అన్నమాట. మనకి మధ్యలో చిన్న మిడిల్ రౌండ్ కలర్లో రౌండ్గా మనకి ఒక ప్లేటెడ్ వచ్చేసింది అనమాట. దానికి అటు సైడ్ ఇటు సైడ్ పికాక్ లాగా ఇచ్చారనమాట. చాలా బాగుంది. క్యూట్ స్మాల్ ఇయర్ రింగ్స్ అయితే వచ్చేసాయండి వీటికి. మనకి కింద హ్యాంగింగ్ బాల్స్ అయితే ఇచ్చారు వీటికి కూడా. అలాగే మనకి నెక్ సెట్ కూడా కింద పర్ల్స్ అయితే ఉంటాయండి. ప్లెయిన్ ఉంటుంది చైన్ వచ్చేసరికి. కిడ్స్కైనా, మనకి డ్రెస్సెస్ మీదకైనా, శారీస్ మీదకైనా కూడా సింపుల్ లుక్తో చాలా బాగుంటాయండి. మీకు మోడల్ అనేది దగ్గర నుంచి కూడా చూపించాను కదా. ఇది టోటల్ వచ్చేసరికి కాంబో అన్నమాట. ఇది ఫస్ట్ మోడల్ అయిపోయింది కదా. ఇప్పుడు వచ్చేసరికి మీకు సెకండ్ మోడల్ కూడా చూపిస్తాను ఇందులోనే. ఇది వచ్చేసరికి సెకండ్ మోడల్ అండి. మనకి స్మాల్ సింపుల్గా ఉంటుందండి. కిడ్స్కి చాలా బాగుంటుంది. అండ్ అలాగే మనమైనా కూడా డ్రెస్సెస్ మీదకి సింపుల్గా పెట్టుకోవచ్చు. అలాగే నేను శారీ మీద ఇప్పుడు పెట్టుకొని చూపిస్తున్నాను కదా, శారీస్ మీద కూడా సింపుల్గా చాలా బాగుంటుందండి. మనకి ఇవన్నీ కూడా ట్రెడిషనల్గా యూస్ చేసుకోవచ్చు అనమాట.
మంచి trending jewellery అనేవి ఆర్డర్ చేశానండి. మీ అందరికీ యూజ్ అవుతుంది కదా అని చెప్పేసి వీడియో అయితే షేర్ చేస్తున్నాను. ఇది చూడండి, మంచి బటర్ఫ్లై డిజైన్ అండి. త్రీ బటర్ఫ్లైస్ అయితే వచ్చేస్తాయి అన్నమాట మనకి. సింపుల్గా ఉంటుందండి. దీనికి వైట్ కలర్ స్టోన్స్తో ఉంటుందన్నమాట. White and red green colour స్టోన్స్తో వచ్చేస్తుంది బటర్ఫ్లైస్కి. చైన్ అంతా కూడా ప్లెయిన్ ఉంటుందండి. ఇవి చైన్స్ అన్నీ కూడా మనకి కరెక్ట్గా సరిపోతాయి, కిడ్స్కైనా కూడా పెట్టుకోవచ్చు. ఇవైతే వితౌట్ ఇయర్ రింగ్స్ అండి. ఇయర్ రింగ్స్ అయితే రాలేదన్నమాట వీటికి. ఇవి ఇది వితౌట్ ఇయర్ రింగ్స్ ఉంటుంది. దీనికి సెకండ్ చైన్ వచ్చేసరికి, ఫస్ట్ చైన్కి విత్ ఇయర్ రింగ్స్ అనమాట, చూపించాను కదా. ఇది బటర్ఫ్లై మోడల్ వచ్చేస్తుంది. నెక్స్ట్ మోడల్ కూడా ఇందులో ఎలా ఉంది అనేది చూద్దాం ఈ కాంబో సెట్లోనే. ఇది వచ్చేసరికి థర్డ్ మోడల్ అండి కాంబో సెట్లో. ఇది కూడా కాస్త సింపుల్గా కాకుండా, కాస్త హెవీగా కాకుండా మీడియంగా ఉంటుందన్నమాట. దీనికి చైన్ అయితే కాస్త తక్కువ వచ్చిందండి. మనకి నెక్కు బాగా టైట్గా వచ్చేసింది అనమాట. మనం ఎందుకంటే కొంచెం పెద్దవాళ్ళం కాబట్టి కిడ్స్కి అయితే కరెక్ట్గా సెట్ అయిపోతుంది. మనమైనా కూడా ఇంకో చైన్ అనేది ఎక్స్ట్రాగా తీసుకొని యాడ్ చేసుకున్నామంటే కరెక్ట్గా సెట్ అయిపోతుందండి. మోడల్ కూడా దగ్గర నుంచి చూపిస్తున్నాను చూడండి. మనకి మెరూన్ అండ్ గ్రీన్ కలర్తో మనకి స్టోన్స్ అయితే ఇచ్చారు మిడిల్లో. కింద వచ్చేసరికి వైట్ పర్ల్స్ అనమాట. డీటెయిల్గా క్లియర్గా ఉంది కదా మోడల్ కూడా, చాలా బాగుందండి. సింపుల్గా ఇవన్నీ కూడా మనకి డ్రెస్సెస్ మీద కానీ అలాగే శారీస్ మీదకైనా కూడా వేర్ చేయొచ్చు అనమాట. అంత బాగుంటాయి మోడల్స్ అనేవి. దీనికి కూడా వితౌట్ ఇయర్ రింగ్స్ అండి. లాస్ట్ మోడల్ రెండింటికి అయితే ఇయర్ రింగ్స్ రాలేదు, ఫస్ట్ దానికి ఇయర్ రింగ్స్ వచ్చాయి. ఈ త్రీ కాంబో సెట్స్ వచ్చేసరికి only seven ninety nine plus షిప్పింగ్లో వచ్చేసాయండి. తర్వాత ఇప్పుడు వచ్చేసరికి నెక్స్ట్ మోడల్ చూద్దాము. నెక్స్ట్ మోడల్ వచ్చేసరికి లాస్ట్ మోడల్ అండి. వెరీ వెరీ trending మోడల్ అన్నమాట. ఇది వచ్చేసరికి long white beads, white pearls వస్తాయండి. పెరల్స్ మాలా వస్తుందన్నమాట విత్ నవరత్న ఇయర్ రింగ్స్ అండి. నవరత్నాలు అనేవి మంచి trending లో ఉన్నాయి కదా. నవరత్న సెట్స్ అనేది ఇప్పుడు చాలా మంది వేర్ చేస్తున్నారనమాట, హెల్త్ పరంగా కూడా మంచిది అని చెప్పేసి. సో ఇదైతే మల్టీ కలర్, మల్టీ కలర్ కాదండి, అంటే మల్టీ లేయర్స్ అయితే వచ్చేస్తుంది అనమాట. హెవీగా ఉంటుంది, మనకి ఫంక్షన్స్కి వాటికి కూడా యూజ్ అయ్యేలాగా ఉంటుంది అనమాట. ఒక్కటేసుకున్నా కూడా హైలైట్ అయిపోతుంది అనమాట. వైట్ కలర్లో మనకి అక్కడక్కడ గోల్డ్ బీడ్స్ అయితే వచ్చేస్తాయండి. చాలా బాగుంది ఇదైతే. అన్నీ కూడా క్వాలిటీ వైజ్ అయితే సూపర్ అని చెప్పొచ్చండి. మీరైతే వీళ్ళ పేజ్ వీళ్ళ పేజీని ఫాలో అవ్వండి, మీకు డైలీ అప్డేట్స్ అనేవి వస్తూ ఉంటాయి. వెరీ వెరీ రీజనబుల్ ప్రైజెస్లో మీకు 1 gram gold jewellery అయితే వచ్చేస్తుంది కాబట్టి ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు హ్యాపీగా. దీనికైతే విత్ ఇయర్ రింగ్స్ కూడా వచ్చేసాయండి. మనకి లేయర్స్కి తగ్గట్టుగా పక్కన సైడ్ లాకెట్ ఇచ్చారు, చూసారు కదా, చాలా బాగుంది. వెనక అడ్జస్ట్కి థ్రెడ్స్ అయితే ఇచ్చారండి. మనకి ఎంచక్క ఎంత లాంగ్ కావాలన్నా కూడా మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇయర్ రింగ్స్ కూడా చూడండి, బిగ్ సైజ్ ఇయర్ రింగ్స్ వచ్చేస్తాయండి. చాలా బాగున్నాయి ఇయర్ రింగ్స్ కూడా. మనకి వీటికి కూడా పర్ల్స్ అయితే ఇచ్చారండి. లుక్ వైజ్ అన్నీ కూడా చాలా బాగున్నాయి.
మీకు సేమ్ ఇవే కాదండి, వేరే ఏవి కావాలన్నా కూడా మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. వీళ్ళ పేజ్లో చాలా కలెక్షన్స్ అయితే ఉంటాయండి. నేను శాంపిల్కి మాత్రమే, నేను తీసుకున్నవి మాత్రమే చూపిస్తున్నాను. ఇవి కాకుండా మీకు ఆల్ టైప్ ఆఫ్ మోడల్స్ అయితే ఉంటాయి jewellery లో. అంతేకాదండి, వీళ్ళ దగ్గర శారీస్ అన్నీ కూడా అవైలబుల్ ఉంటాయన్నమాట. దీని ప్రైస్ చెప్పలేదు కదా, ఇది ప్రైస్ వచ్చేసరికి just five ninety nine plus షిప్పింగ్లో వచ్చేస్తుందండి. ఇందాక మీకు కాంబో సెట్ చూపించాను కదా, అదైతే మీకు విడివిడిగా ఒక్కొక్క పీస్ కావాలన్నా కూడా ఇస్తారు. డైరెక్ట్గా మీరు కాంబోనే తీసుకోవాల్సిన అవసరం లేదండి. ఇది వచ్చేసరికి మీకు వైట్లో చూపిస్తున్నాను కదా, ఇందులో కలర్ ఆప్షన్స్ అయితే లేవండి, మనకి ఓన్లీ వైట్లోనే వచ్చేస్తుంది. చాలా బాగున్నాయి అన్నీ కూడా. క్వాలిటీ వైజ్ అయితే నేను తీసుకొని వేర్ చేసి మీకు చెప్తున్నానండి, క్వాలిటీ అయితే the best అని చెప్పొచ్చు. అండ్ అలాగే ఆవిడైతే చాలా బాగా సపోర్ట్ చేస్తారండి. మనం ఏ మెసేజ్ పెట్టినా మనకు తెలియకపోయినా కూడా అన్నీ క్లియర్గా చెప్తారు. మీకు అన్నీ ఎక్స్ప్లెయిన్ చేసి ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు. అండ్ అలాగే మనకి ఫాస్ట్ రిసీవింగ్ అనేది ఉంటుందండి, డెలివరీ కూడా త్వరగానే అయిపోతుంది అనమాట. సో మీకు వీటిలో ఏది నచ్చినా కూడా తీసుకోవచ్చు, లేదంటే వేరే కలెక్షన్ అయినా కూడా బై చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.